ఆయన ఎంత కనుక్కో. మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క సాయంకాల వేళలో ప్రభు మహాకృపను బట్టి నెరవేర్పు పండుగలు 2025 సంవత్సరం పోస్టర్స్ రిలీజ్ చేయడానికి దైవజనుల సమక్షంలో, సంఘ పెద్దల సమక్షంలో ప్రభు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. మరి 2025 సంవత్సరం మే నెల 2, 3, 4 తారీఖుల్లో ఏర్పాటు చేయబడిన ఈ యొక్క నెరవేర్పు పండుగలు అనే పోస్టర్స్ రిలీజ్ ప్రభు యొక్క సన్నిధిలో మరి ఈరోజు సాయంత్రం ప్రభు యొక్క నామంలో గ్రౌండ్ దగ్గర నుంచి మీకు లైవ్ టెలికాస్ట్ ఇవ్వడానికి ప్రభుని బట్టి స్తుతిస్తూ ఉన్నా. మరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నామండి. రండి, వినండి, దైవ ఆశీర్వాదాలు పొందుకోనండి. ప్రభు మహాకృపను బట్టి వచ్చే నెల అనగా మే మాసము 2, 3, 4 తారీఖుల్లో అద్భుతమైన దేవుని యొక్క సన్నిధిలో నెరవేర్పు పండుగలు, 6వ వార్షిక మరి నెరవేర్పు పండుగలను ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపించారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమగా ఆహ్వానిస్తున్నాం. Dear brothers and sisters, today we are going to release the posters of Mega Crusade 2025, the month of May 2, 3, 4. So we would like to invite you to pray for this meeting. If you are available, you can come and participate and we will bless in the name of Jesus. So ప్రభునందు ప్రియులారా, మరి ప్రభు నామమును బట్టి కార్యక్రమాన్ని దేవుడు.